Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఈ రోజు నుంచి కూడా మనకు మూడు నాలుగు ఎకరాలకు రైతు భరోసా నిధులు విడుదల చేస్తున్నట్లు, అంటే మూడు ఎకరాల వారికి పద్దెనిమిది వేల రూపాయలు, నాలుగు ఎకరాల వారికి ఇరవై నాలుగు వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకోబోతోంది తెలంగాణ ప్రభుత్వం. ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా చాలా కారణాల వల్ల మనకు నాలుగు ఎకరాల వారికి డబ్బులు అయితే విడుదల కాలేదు. అంటే మూడు ఎకరాల వారికి పూర్తి స్థాయిలో డబ్బులు అనేది జమ చేసి నాలుగు ఎకరాల వారికి డబ్బులు అనేది జమ చేయలేకపోయిందనమాట. మరి ఈ యొక్క నాలుగు ఎకరాలకు డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. మరి ఈరోజు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి దీంతో పాటుగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. ఇక ఇప్పటికే రైతు భరోసా ద్వారా కేవలం మూడు ఎకరాలకు మాత్రమే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పద్దెనిమిది వేల రూపాయలు జమ కావడం జరిగింది. మరి నాలుగు ఎకరాల వారికి ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. మరి ఈ రైతులకు ఏ విధంగా డబ్బులు అయితే వేస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న అసెంబ్లీలో కూడా కీలక ప్రకటన చేశారు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి. మరి డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా వెంటనే ఇలా చేయాలని, మీరు ఇలా చేస్తేనే మీకు డబ్బులు జమ చేసే అవకాశం ఉందని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ ప్రభుత్వం. ఇక రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇప్పటి వరకు కూడా మన ప్రభుత్వం రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా రైతు భరోసా పథకాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. మరి రైతు భరోసా పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇప్పటి వరకు మూడు ఎకరాలకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయలనైతే విడుదల చేశాం. మరి నాలుగు ఎకరాల వారికి డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి నాలుగు ఎకరాల వారికి ఎవరికి డబ్బులు జమ అవుతాయి ఏంటనే విషయాలన్నీ కూడా మనం తప్పకుండా అయితే తెలుసుకుందాం. మరి నాలుగు ఎకరాల వారికి ఇరవై నాలుగు వేల రూపాయలను జమ చేయడానికి సిద్ధమైనటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని ప్రకటనలు అయితే చేసింది. ఇక రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, లేకపోతే బ్యాంక్ అకౌంట్ సక్రమంగా లేకపోవడం వల్ల, ఇలా కొన్ని కారణాల చేత ఏంటంటే మనకు డబ్బులు అయితే జమ కాకుండా ఆగిపోయిందనమాట. మరి డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. మరి ఇరవై నాలుగు వేల రూపాయల జమలో భాగంగా పీఎం కిసాన్ కూడా, అంటే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్కి సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. మరి రెండు వేలు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో పంతొమ్మిదో విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఇరవై విడతకు కూడా కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఇరవై విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు జమ కాబోతున్నాయి రెండు వేల రూపాయలు. మరి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక వచ్చే నెలలో ఏప్రిల్ నెలలో ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను అయితే జమ చేయబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే వచ్చాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండాలని, ఇక ఏ రైతుకు కూడా ఇబ్బంది ఉండదని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం ప్రతి రైతుకు కూడా చేరాలని ఇక్కడ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఆదేశాలు జారీ చేశాయి. మరి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని రైతులకు డబ్బులు అయితే వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి డబ్బులు జమ చేయడానికి రెడీ అవుతున్నటువంటి నేపథ్యంలో కొంతమంది రైతులకు బ్యాంక్ అకౌంట్ల ప్రాబ్లం వల్ల లేకపోతే ఈకేవైసీ ప్రాబ్లం వల్ల డబ్బులు అయితే జమ కాకుండా ఆగిపోయిందనమాట. అటువంటి వారందరికీ కూడా డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి డబ్బులన్నీ కూడా జమ చేస్తూ ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఒక డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులు తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా వెంటనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎవరికైతే డబ్బులు పడలేదో వారు ఒకసారి మీరు ఇలా చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమయ్యి డబ్బులకైతే డబ్బు జమ చేస్తూ ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఇలా ఎవరైనా సరే ఇంకా చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే కూడా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. చెప్తారు, అవి కూడా కరెక్షన్ చేసుకుంటే మీకు తప్పకుండా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అందించేటువంటి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. మరి ఎవరెవరో మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు డబ్బులు పడలేదని చాలామంది రైతులు ఎవరెవరో చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఈ కారణాల వల్ల అయితే డబ్బులు పడవన్నమాట. ఒకసారి మీరు కలిసి మీరు ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటే మీకు ఈ డబ్బులు అనేది చాలా ఈజీగా అయితే అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇక దీంతో పాటుగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేసి రైతులకైతే మనకు ఈ పంతొమ్మిదో విడత డబ్బులు ఎప్పుడు పడుతూ ఉన్నా కూడా ఇంకా పడని వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక పడినా పడకపోయినా కూడా రైతులకు ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధాని మోదీ గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఇద్దరు కూడా మాట్లాడుతూ రైతులకు మేలు జరిగేటువంటి నిర్ణయాలే ఉంటాయి మన దగ్గర అని మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తూ కూడా ఈ తొలి విడత నిధులకు కేటాయించమని అంటే తొలి విడత నిధులకు ఇప్పటికే డబ్బులు కేటాయించారు కాబట్టి రెండు వేల అంటే దాదాపు కొన్ని కోట్ల రూపాయలు అంటే రెండు వేల కోట్లు ఇప్పటి వరకు జమ చేసింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పుడు ఇంకా ఆరు వేల కోట్ల రూపాయల వరకు కూడా రైతు భరోసాకు జమ కావాల్సి ఉంది. మరి పిఎం కిసాన్ కూడా పంతొమ్మిదో విడత నుంచి రెండు వేల రూపాయలు పడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే నేను చెప్పినట్లు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీరు ఎక్కువ కంగారు పడాల్సిన పనే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ముఖ్యంగా ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ చూసుకోండి. ఇక ఇప్పుడు రైతు భరోసా కింద సోమవారం నుంచి మనకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయల వరకు కూడా మీకు జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అనేటివి తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతు తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఖచ్చితంగా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఏపీ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే నేను మీకోసం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ని అయితే తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాను. తప్పకుండా వీడియోను ఇలాంటి సమాచారం కోసం వీడియోను లైక్ చేయండి.